Tollywood star actor young tiger ntr ప్రస్తుతం కొరటాల శివతో దేవర పార్ట్ 1 మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంస్థలు అత్యంత భారీగా నిర్మిస్తుండగా జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ జరుపుకుంటున్న దేవర మూవీ దసరా కానుకగా అక్టోబర్ 10న గ్రాండ్గా ఆడియన్స్ ముందుకు రానుంది. విషయం ఏమిటంటే మే 20న ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ అప్డేట్ అయితే రానున్నది లేటెస్ట్ టాలీవుడ్ బజ్. దాని ప్రకారం 2 ఏళ్ల క్రితం ఎన్టీఆర్తో trivikram మూవీ హారిక హాసిని క్రియేషన్స్ సంస్థ అనౌన్స్ చేయగా అనంతరం కొన్ని కారణాల రీత్యా అది ఆగిపోయింది. ఇక రానున్న ఎన్టీఆర్ బర్త్డే నాడు ఆ క్రేజీ కాంబో మూవీ అనౌన్స్మెంట్ రానుందని అంటున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ కోసం trivikram ఒక పవర్ఫుల్ స్టోరీ సిద్ధం చేసినట్లు చెప్తున్నారు. అయితే ఈ న్యూస్పై పూర్తి క్లారిటీ రానుంది.